APAAR అప్డేషన్ కోసం ఇబ్బందులు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ని కలిసిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్. APAAR అప్డేషన్లో నెలకొన్న సమస్యలను మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లిన మంత్రి పయ్యావుల కేశవ్. APAAR అప్డేషన్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్న మంత్రి నారా లోకేష్. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మంగళవారం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ని రాష్ట్ర ఆర్థిక మరియు ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ కలిశారు. ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ తాను సోమవారం అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలం కోనాపురం నుంచి గోళ్ల గ్రామం మధ్యలో పొలాలలో పని చేస్తున్న కూలీలతో మాట్లాడానని, వారు తమ విద్యార్థుల APAAR అప్డేషన్కు ఇబ్బందులు పడుతున్నామని, బెలుగుప్ప నుంచి కళ్యాణదుర్గంకు వెళ్లి రావడానికి ఛార్జీలు, ఫీజులు, నోటరీ చేయించేందుకు 800 నుంచి 1000 రూపాయలు అడుగుతున్నారని, ఆధార్ సర్వీస్ సెంటర్లో డబ్బులు చెల్లించేందుకు ఖర్చులు కలిపి మొత్తం దాదాపు 2-3 వేల రూపాయల వరకు అవుతోందని, 35% విద్యార్థులు name change, date of birth తదితర వివరాల మార్పు చేసుకోవాల్సి ఉందని, అందుకు నోటరీ అఫిడవిట్ అడుగుతున్నారని తెలిపారు. సాధారణ కూలీలు, దిగువ, మధ్య తరగతి ప్రజలు తమ విద్యార్థుల APAAR అప్డేషన్ కోసం ఇబ్బందులు పడుతున్నారని మన లోకేష్ దృష్టికి మంత్రి పయ్యావుల కేశవ్ తీసుకెళ్లారు. APAAR అప్డేషన్లో నెలకొన్న సమస్యలను, ఎదురవుతున్న ఇబ్బందులను వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. విద్యార్థుల ఇబ్బందులు తొలగించేందుకు తక్షణమే స్పందించి వెంటనే చర్యలు తీసుకుంటామని తెలియజేయడంతో మంత్రి నారా లోకేష్కి మంత్రి పయ్యావుల కేశవ్ కృతజ్ఞతలు తెలిపారు.